Hi friends, welcome to my channel. ఈ వీడియోలో కిరాణా షాప్ బిజినెస్ గురించి తెలుసుకుందాం. దీనికి కావాల్సిన బడ్జెట్ మరియు కావాల్సిన స్కిల్స్, అలాగే ఎలా సక్సెస్ అవ్వాలో దాని గురించి తెలుసుకుందాం. ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జనరల్గా చాలామందికి ఒకరి కింద పని చేయకుండా సొంతంగా వ్యాపారం చేయాలని ఉంటుంది. కానీ ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఎలా చేయాలో తెలియక సక్సెస్ అవుతామో లేదో అని భయపడుతూ కొందరు ఎందుకులే రిస్క్ అని వెనకడుగు వేస్తూ జాబ్ చేసుకుంటూ దానితో అడ్జస్ట్ అవుతారు. అయితే ఈ వ్యాపారంలో చాలామంది సక్సెస్ అయిన వారు ఉన్నారు, అలాగే కొందరు నష్టపోయిన వారు ఉన్నారు. ఏ వ్యాపారంలో అయినా సరే లాభాలు ఉంటాయి, అలాగే నష్టాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఈ బిజినెస్కి కావాల్సిన వాటి గురించి తెలుసుకుందాం. ఎల్లప్పుడూ రద్దీగా ఉండే ఒక మంచి లొకేషన్ కావాలి. అలాగే సేల్స్ ఇంక్రీజ్ చేసే స్ట్రాటజీస్ తెలిసి ఉండాలి. Good customer service, patience, hard work ఇవి ఉండాలి. కిరాణా షాప్ అంటే మెయిన్గా నిత్యావసర సరుకులు, ఉదాహరణకు పల్సెస్, బీవరేజెస్, స్నాక్స్, స్పైసెస్, ఆహార పదార్థాల వంటివి. ఈ వ్యాపారంలో సక్సెస్ అవ్వాలంటే కొన్ని ప్రధానమైన అంశాలు గుర్తుంచుకోవాలి. అందులో కొన్ని ముఖ్యంగా market research, హోల్సేలర్స్, సప్లయర్స్తో మంచి రిలేషన్ ఉండాలి, కస్టమర్ రిటెన్షన్, పేషెన్స్ ఇవి ఉండాలి. ఇది స్టార్ట్ చేసే ముందు మీరు ముందుగా market research చేయాలి. టార్గెట్ కస్టమర్స్, మీరు పెట్టదలుచుకున్న ప్రాంతం యొక్క జనాభా, వారి అవసరాలు తెలుసుకోవాలి. మీరు పెట్టే షాప్ లొకేషన్పై మీకు పూర్తి అవగాహన ఉండాలి. కాంపిటేటర్స్, ఈ రోజుల్లో ఏ రంగంలోనైనా సరే పోటీ చాలా ఉంది. ముఖ్యంగా ఈ రంగంలో చాలా companies, example Blinkit, Zepto, Big Basket లాంటివి చాలా హోమ్ డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నాయి. దానివల్ల మరింత పోటీ నెలకొంది. అలాగే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న కిరాణా షాపుల గురించి తెలుసుకోవాలి. వారు ఏ విధంగా పనిచేస్తున్నారు, వారి నాణ్యత, ధరలు, సేవలు ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవాలి. మీరు వారి బలహీనతలను అర్థం చేసుకొని మీకు ప్రత్యేకత ఎలా సాధించవచ్చో నేర్చుకోవాలి. ప్రోడక్ట్ డిమాండ్, సాధారణంగా ఏ ఉత్పత్తులను కస్టమర్స్ కొంటున్నారో వాటిపైన అధ్యయనం చేయాలి. తర్వాత బిజినెస్ ప్లాన్, మీరు క్యాపిటల్ ఎస్టిమేషన్ ఎంత మొదట పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో, స్టోర్ ఓపెనింగ్కు కావాల్సిన అవసరమైన పెట్టుబడిని ఖచ్చితంగా అంచనా వేయాలి. ఎంత ఖర్చు అవుతుంది అనే దానిపైన అర్థం చేసుకోవాలి. Example, shop, advance, rent, maintenance, inventory, shelves, racks etcetera. మామూలుగా బడ్జెట్ లోపు పెట్టాలనుకుంటే అప్రాక్సిమేట్గా త్రీ టు ఫైవ్ ల్యాక్స్ అవుతుంది. ఇది మీరు పెట్టే ప్రదేశం, maintenance, wood work, kirana stock, inventory, advance, rent వాటిపైన డిపెండ్ అయి ఉంటుంది.
షాప్ రన్ చేయాలంటే ఇద్దరు ఉంటే మంచిది. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఉంటే మరీ మంచిది. వ్యాపారం పెట్టిన వెంటనే లాభాలు రావు, కొంచెం టైం పడుతుంది. అలాగే ఓపిక కూడా ఉండాలి. మొదటగా ప్రోడక్ట్ లిస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. మీరు ఎలాంటి ఉత్పత్తులు అమ్మాలనుకుంటున్నారు, వాటి ధరలు, సరఫరా మరియు రేట్ల గురించి రీసెర్చ్ చేసుకుని తెలుసుకోవాలి. ప్రాఫిట్ మార్జిన్స్, వ్యాపారానికి లాభం వచ్చే విధంగా ఉత్పత్తుల ధరలు సెట్ చేయాలి. సాధారణ వస్తువులు అమ్మాలనుకుంటే లాభం మధ్య స్థాయిలో ఉండాలి. తర్వాత వచ్చేసి లొకేషన్ సెలెక్షన్ చాలా కీలకం. విజిబిలిటీ, మీ స్టోర్ కస్టమర్లకి సులభంగా కనపడేలా చూసుకోవాలి. ప్రముఖ రహదారిపై లేదా వాణిజ్య మరియు గృహ ఆవాసాల ప్రాంతాలు ఉన్న దగ్గర పెట్టుకోవడం మంచిది. రెంట్ ఎక్కువగా కాకుండా మీ బడ్జెట్లోపు తగినంత ఖర్చుతో ప్రదేశం సెలెక్షన్ చేసుకోవాలి. కిరాణా షాప్ పనితీరు ఆధారంగా సరిపడా స్థలం ఉండాలి. స్టోర్లో సరఫరా ఉత్పత్తులు, కస్టమర్ల కోసం ప్రాపర్ డిస్ప్లే, ఆర్గనైజేషన్ అవసరం. తర్వాత బిజినెస్ రిజిస్ట్రేషన్. ఒకవేళ మీ వ్యాపారాన్ని పెద్దగా పెట్టాలనుకుంటే నిబంధనల ప్రకారం రిజిస్టర్ చేసుకోవాలి. పార్ట్నర్షిప్ లేదా సోలో ప్రొప్రైటర్గా రిజిస్టర్ చేయవచ్చు. తర్వాత జిఎస్టీ రిజిస్ట్రేషన్. మీ వ్యాపారం ఆదాయం సంవత్సరానికి నలభై లక్షల పైన ఉంటే జిఎస్టీ రిజిస్ట్రేషన్ అవసరం ఉంటుంది. తర్వాత ట్రేడ్ లైసెన్స్. మీరు పెద్దగా హైపర్ మార్కెట్ లాగా పెట్టాలనుకుంటే స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ నుండి ట్రేడ్ లైసెన్స్ తీసుకోవాల్సి ఉంటుంది. తర్వాత store setup, shelves and racks. ఉత్పత్తులను క్లియర్గా మరియు ఆకర్షణీయంగా ప్రదర్శించడానికి మంచిగా అంగీకరించిన షెల్ఫ్స్ లేదా ర్యాక్లు ఏర్పాటు చేసుకోవాలి. ఇవి మెటల్ ర్యాక్స్ అయితే మామూలుగా స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఫోర్ థౌజండ్ ఉంటుంది. అవి మీరు సెలెక్ట్ చేసుకున్న మోడల్స్ క్వాలిటీ బట్టి ఉంటుంది. ఈజీ బిల్లింగ్ సిస్టమ్ ఉపయోగించి బిల్లింగ్ మరియు ఇన్వెంటరీ ట్రాకింగ్ మెయింటైన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి స్టాక్ మేనేజ్మెంట్. మొదటిసారిగా మీరు బేసిక్ ప్రోడక్ట్లను, ముఖ్యంగా హై డిమాండ్ కిరాణా స్టాక్ను పెట్టాలి. మీరు సప్లయర్స్తో మంచి సంబంధం ఏర్పరచుకోవడం ద్వారా రేట్లు, డిస్కౌంట్లు పొందవచ్చు. ఫ్రెష్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్, ఇతర నిత్యావసర వస్తువులను స్థానిక సరఫరాదారుల నుండి కొనాలి. ఇది అధిక నాణ్యత ఉత్పత్తులను అంగీకరించే సహాయం చేస్తుంది. తర్వాత వచ్చేసి రెంట్, ఎలక్ట్రిసిటీ, ఇతర మెయింటెనెన్స్ ఖర్చులను తగ్గించడానికి సరైన బడ్జెట్ను ఏర్పాటు చేసుకోవాలి. క్యాష్ ఫ్లో ట్రాకింగ్. ప్రతిరోజు మీ యొక్క ఆదాయం మరియు ఖర్చులను బట్టి క్యాష్ ఫ్లో ట్రాకింగ్ అంచనా వేయాలి. నెక్స్ట్ వచ్చేసి ప్రాఫిట్ అండ్ మార్జిన్ మెయింటెనెన్స్. మీరు ఎన్ని లాభాలు సాధిస్తారు, ఎలా ఖర్చు చేస్తారు, వాటిని ట్రాక్ చేయాలి. ఇది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి important customer service. Friendly and helpful service ఉండాలి. కస్టమర్లతో మంచి సంబంధం కలిగి ఉండాలి. వారిని హర్షంగా స్వాగతించడం మరియు సహాయం అందించడం. నెక్స్ట్ వచ్చేసి హోమ్ డెలివరీ. వారు కోరుకుంటే హోమ్ డెలివరీ సర్వీస్ కూడా అందించే ఆప్షన్ ఇవ్వాలి.
కస్టమర్ల కోసం మల్టిపుల్ పేమెంట్ ఆప్షన్స్ పెట్టాలి. కొంతమంది కస్టమర్లు క్రెడిట్ని కోరవచ్చు. ఈ క్రెడిట్ని బాగా నిర్వహించడానికి రికార్డులను కలిగి ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి మార్కెటింగ్ స్ట్రాటజీస్. మీ యొక్క కస్టమర్లు సంతృప్తి చెందినప్పుడు వారు ఇతరులకు మీ స్టోర్ గురించి ప్రమోట్ చేస్తారు. దానివల్ల మీ షాప్ ఎక్కువగా మార్కెటింగ్ అవుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి డిస్కౌంట్స్ అండ్ ఆఫర్స్. విభిన్న రకాల డిస్కౌంట్స్ ఆఫర్స్ ఇవ్వాలి. ప్రత్యేకమైన ఉత్పత్తులపై ప్రత్యేక ధరలు ఇవ్వాలి. తర్వాత వచ్చేసి సేల్స్ ట్రాకింగ్. ఏ ఉత్పత్తి ఎక్కువగా అమ్మకాలు పొందుతుంది, ఏ ఉత్పత్తి జాప్యం జరుగుతుంది అనే విషయాలను విశ్లేషించి కొత్త స్టాక్లను అందుబాటులో ఉంచుకోవాలి. కస్టమర్ల నుండి ఫీడ్బ్యాక్ తీసుకొని వారి అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోవాలి. స్టాక్ని సులభంగా ట్రాక్ చేయడానికి ఇన్వెంటరీ మేనేజ్మెంట్ సాఫ్ట్వేర్ని ఉపయోగించుకోవాలి. మీ వ్యాపారానికి ఆన్లైన్ పేజ్ లేదా వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు చేసుకొని కస్టమర్లకు సులభంగా ఆర్డర్లు ఇవ్వడానికి అవకాశం ఇవ్వాలి. సప్లయర్స్తో మంచి ఒప్పందాలు చేసుకొని మీరు లాభాలను పెంచుకోవచ్చు. అలాగే ఇతర ఎలక్ట్రిసిటీ మరియు ఇతర ఖర్చులను తగ్గించుకోవడానికి మెరుగైన పద్ధతులను అన్వయించుకోవాలి. రికార్డైన ఉత్పత్తులను ఫిఫో అనుసరించాలి. దానివల్ల స్లో మూవింగ్ స్టాక్ ఎక్స్పైరీ కాకుండా ఉంటుంది. మీ కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్లు ఇవ్వడం మరిన్ని వినియోగదారులను ఆకర్షించడానికి మంచి మార్గం. తద్వారా మీ హ్యాపీ కస్టమర్స్ వేరే వాళ్ళకు ప్రమోట్ చేస్తారు. దీనివల్ల మరింత న్యూ కస్టమర్స్కి అట్రాక్ట్ చేయొచ్చు. మీ వ్యాపారం పెరుగుతుంది. కిరాణా షాప్ బిజినెస్ని సక్సెస్ఫుల్గా ఎస్టాబ్లిష్ చేయడానికి పేషెన్స్ అండ్ కంటిన్యూస్ ఎఫర్ట్స్ కావాలి. కొత్త కస్టమర్లను అట్రాక్ట్ చేయడం, high quality service and timely delivery చేయడం, కస్టమర్కి గుడ్ సర్వీస్ని ఇవ్వడం, ఇవన్నీ ఉంటే మీరు తప్పకుండా కిరాణా షాప్ బిజినెస్లో సక్సెస్ అవుతారు. All the best. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.